హాయ్, హలో, నమస్తే everyone, welcome back to Sri Kitchen. Happy Ugadi to all subscribers and friends and family members. ఈరోజు ఈ వీడియోలో ఉగాది పచ్చడి ఏ విధంగా తయారు చేశాను, ఇంకా ఉగాది పచ్చడిలో ఉన్న విశేష ప్రాధాన్యత, ఆరోగ్య ప్రయోజనాలు చూద్దాము. ఫస్ట్ అయితే మనకి ఉగాది పచ్చడి ఈ రోజునే ఎందుకు చేయాలి ఒకసారి అయితే చూద్దాము. మనకి ఈ చక్రం అరవై సంవత్సరాలు ఉంటుంది. ప్రతి సంవత్సరం కూడా వ్యక్తిగతంగా ఒక పేరు పెడుతుంటాం. ప్రతి సంవత్సరం మొదటి రోజున ఉగాది అంటారు. ఈ ఉగాదిని రెండు పదాలుగా విభజిస్తారు. ఉగా ప్లస్ ఆది. ఉగా అంటే నక్షత్రాల గమనం, ఆది అంటే ప్రారంభమైన రోజు. నక్షత్రాల గమనం ఆరంభమైన రోజుని మనం ఉగాదిగా జరుపుకుంటాము. మన హిందూ క్యాలెండర్ ప్రకారం చైత్రమాసం అంటే మార్చి చివరన, అదేవిధంగా ఏప్రిల్ స్టార్ట్ అయ్యే ప్రారంభంలో వస్తుంది ఈ ఉగాది అనేది. ఇంకా అంతేకాకుండా అమావాస్య అనేది కూడా ఒక గుర్తు పెట్టుకుంటాము. అమావాస్య తర్వాత రోజున ఇరవై ఏడవ నక్షత్రం రేవతి నక్షత్రం రోజున మనకి ఉగాది అనేది స్టార్ట్ అవుతుంది. మనకి ఇది తొలి పండుగ, ఇక్కడ నుంచే మన కొత్త సంవత్సరం మొదలవుతుంది అని చెప్తారు. కొత్త సంవత్సరంలోకి వెళ్ళేటప్పుడు మనకి ఎదురయ్యే సంతోషాలు, బాధలు, విజయాలు, పరాజయాలు, ఆశలు, నిరాశలు సమానంగా ఉంటాయి అని ఈ ఉగాది పచ్చడి మనకి తెలియజేస్తుంది. ఈ షడ్రుచుల సమ్మేళనమే ఈ ఉగాది పచ్చడి. ఈ ఉగాది పచ్చడిలో ఉన్న తీపి, పులుపు, కారం, చేదు, ఉప్పు, వగరు జీవితం యొక్క సారాన్ని సూచిస్తాయి. మన జీవితంలో ఆరు వైవిధ్యమైన అభిరుచులతో పాటు భావోద్వేగాల్ని సూచిస్తాయి. ఇందులో బెల్లం తీపి ఆనందానికి సంకేతం, వేప పువ్వు చేదు దుఃఖం బాధకు, మిరియాల పొడి కారంకి యూజ్ చేసింది కోపంకి, ఉప్పు ఉత్సాహానికి, అదేవిధంగా వగరు కొత్త సవాళ్ళని ఎదుర్కోవడానికి. ఈ ఆరు రుచుల సమ్మేళనమే మన ఉగాది పచ్చడి. ఇంకా ఇందులోని ఆరోగ్య ప్రయోజనాలు చూద్దాము. ఉప్పులో లవణాలు ఎక్కువగా ఉండడం వలన శరీరంలో సత్తువని తీసుకురావడానికి ఉప్పు ఉపయోగపడుతుంది. చేదు ఉపయోగించిన వేప పువ్వులో శరీరాన్ని డిటాక్స్ చేయడానికి, కడుపు నొప్పి వంటి సమస్యలకు శరీరాన్ని శుభ్రపరిచే గుణాలు వేప పువ్వులో ఉంటుంది. కారంకి యూజ్ చేసిన మిరియాలు శరీరంలోని క్రిములను నాశనం చేయడానికి ఉపయోగపడతాయి. పులుపుకి యూజ్ చేసిన చింతపండులో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది, వ్యాధి నిరోధక శక్తిని చాలా ఉపయోగపడుతుంది. తీపికి యూజ్ చేసిన బెల్లంని ఆకలిని పెంచడానికి, రక్తహీనత వంటి సమస్యలకు బెల్లం అనేది ఉపయోగపడుతుంది. ఇందులో వగరుగా ఉపయోగించిన మామిడి ముక్కలు జీర్ణక్రియ వ్యవస్థకు, శరీరాన్ని డీహైడ్రేట్ అవ్వకుండా ఉంచడానికి ఎంతగానో ఉపయోగపడతాయి. ఇన్ని ఔషధ గుణాలున్న ఉగాది పచ్చడిని రోజు తీసుకున్నా మంచిదే. శ్రీరామనవమి వరకు తీసుకోవడం మంచిది అని శాస్త్రాలు చెప్తున్నాయి. ఉగాది పచ్చడి నిల్వ ఉండాలి అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే ఈ వన్ వీక్ కూడా ఈ ఉగాది పచ్చడి అనేది ఫ్రెష్గా ఉంటుంది. రోజు తీసుకోవడం వలన ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. ఇంకా మనం ఈ సంవత్సరం మొత్తంలో ఈ ఆరు రుచులు ఆహారంలో ఉండేలాగా చూసుకుంటే ఇంకా ఆరోగ్య ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు ఉగాది పచ్చడి ఏ విధంగా తయారు చేశాను అనేది చూద్దాము. ఉగాది పచ్చడి కోసం అయితే ముందు రోజు నైటే నేను కొత్త కుండ తెచ్చుకున్నాను, చిన్నది. దాన్ని వాటర్ వేసి బాగా పీల్చుకున్న వాటర్ని పీల్చుకున్న తర్వాత మనకి మట్టి వాసన అనేది రాకుండా ఉంటుంది. సో అందుకోసమని ముందు రోజు నైటే అందులో వాటర్ వేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా వేప పువ్వుల్ని కూడా తీసేసుకొని ఒక బౌల్లో అయితే పెట్టేసుకున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ కుండకి పసుపు, కుంకుమ, మామిడాకుతో తోరం కట్టుకొని అందులో ఫస్ట్ చింతపండు పులుసు వేసి అందులో బెల్లం, ఉప్పు, మిరియాల పొడి వేసుకొని వేప పువ్వు వేసుకున్నాను. తర్వాత లాస్ట్లో మామిడి ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకున్న మామిడి ముక్కలు యాడ్ చేసుకోవడమే. ఇష్టం ఉంటే అరటిపండు ముక్కలు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే అవి ఏమి యాడ్ చేసుకోకుండా ఈ షడ్రుచులతోనే తయారు చేశాను ఈ ఉగాది పచ్చడి అనేది. మీరు కూడా ఏ విధంగా తయారు చేశారనేది కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియచేయండి. అందరూ ఒకటే ప్రాసెస్ చేసే ఉంటారు. సో నేను ఇందులో Health benefits కూడా చెప్పడానికి ఈ విధంగా చెప్పాను. ఇంకా స్కూల్లో ట్రెడిషనల్ డ్రెస్ ఏమంటే మా చిన్నోడు ఈ విధంగా పంచ కట్టుకొని వెళ్ళి వచ్చాడు. ఇంకా రంజాన్ కూడా చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నారు స్కూల్లో. మాకు తెలిసిన వాళ్ళు కీర్ ఇచ్చారు రంజాన్ సందర్భంగా. చాలా టేస్టీగా ఉంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Please subscribe my channel. Thank you.